Chandrababu Naidu గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఈ 2 నెలల్లో దగ్గర దగ్గర 1,20,000 మంది పింఛన్లు వాళ్ళు ఎత్తేసారు. 1,20,000 మందికి పింఛన్లు ఇవ్వలేదు. అఫీషియల్ క్యాలిక్యులేషన్స్ కూడా, అంటే అథెంటికేటెడ్ లెక్కలు కూడా అవే చెబుతూ ఉన్నాయి. అయితే పోంగ పోంగ చాలా మందికి పింఛన్లు తీసేయబోతూ ఉన్నారు. ఆ ప్రాసెస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. కావాలంటే మీరు తాజాగా కూడా చూడండి. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం, ఆ ఒక్క మండలంలోనే వివిధ గ్రామాల్లో 730 మందికి నోటీసులు ఇచ్చారు. మీ పింఛన్లు తీసేస్తున్నాం, లేదు అంటే మీరు సరైన వివరణ ఏదో ఇవ్వండి. 730 మందికి ఒక మండలంలోనే, అది కూడా వీళ్ళ అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి అయిన సందర్భంగా ఒక మండలానికి అంతమందికి ఇస్తే ఇంకా మీరు క్యాల్కులేట్ చేసుకుంటూ పోండి. అండ్ పోంగ పోంగ ఎంతమందికి తీసేస్తారో కూడా చూడండి. ఈ క్రమంలో ఆ మండలానికి చెందిన వివిధ గ్రామాల ప్రజలు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరకు వచ్చారు. వాళ్ళు ధర్నా కూర్చున్నారు. ఎంపీడీఓకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులం అని చెప్పి మా పింఛన్ తీసేస్తూ ఉన్నట్టున్నారు, పింఛన్కి మేము అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పి కొందరు వికలాంగులు, కొందరు వితంతువులు, కొందరు వృద్ధులు, వీళ్ళందరూ కూడా మొత్తం మీద ఎవరికైతే నోటీసులు ఇచ్చారో తీసేస్తున్నామని వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ధర్నా కూర్చున్నారు. ఏం కూర్చున్నా కూడా పింఛన్లు అయితే కంటిన్యూ చేయకపోవచ్చు ఇంతమందికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర 66 లక్షల మందికి 3,000 రూపాయలు నెలకు పింఛన్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తామన్నారు కాబట్టి, అంటే 1,000 రూపాయలు పెంచినారు కాబట్టి ఆ 66 లక్షల మందిలో దాదాపు ఒక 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 మూడో వంతులు మందినైనా అంటే అట్లీస్ట్ ఒక 25 మెంబర్స్నైనా 25% అయినా తీసేయాల్సి ఉంటే అప్పుడు సరిపోతుంది. లెక్కకి లెక్క అల్లికి అల్లి అంటారు కదా. 66 లక్షల మందికి జగన్ గారు 3,000 ఇచ్చారనుకుందాం. చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇవ్వాలి అంటే అమౌంట్ ఎంతనే, 4,000 ఇవ్వాలంటే ఎంతమందికి ఇవ్వగలుగుతారో ఆ సంఖ్య వరకు తగ్గించేయడం. డెఫినెట్లీ అదే జరగబోతుంది. కనీసం కొంచెం అటు ఇటు ఒక 10 లక్షల మందికి పైగా అయితే పింఛన్లు లేపేయచ్చు. ఒక మండలంలోనే 730 మందికి అంటే నోటీసులు ఇచ్చారంటే యావరేజ్గా ప్రతి మండలంలో అంతమంది తీసుకుంటే మూడో నెలలు వచ్చేసరికి ఎంతమంది ఎగిరిపోతారో చూడండి. పింఛన్లే ఇట్లా ఉంది, మిగిలిన సంక్షేమ పథకాలు అవి ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఎంతమందికి ఇస్తారో తెలియదు, ఆ చర్చనే లేదు. సరేలేండి, ఎవరికంగా చేయగలిగిండేది ఏముంది, ఇచ్చిన వాళ్ళు తీసుకోండి, ఇవ్వని వాళ్ళు రోధించండి, ఓపిక ఉన్న వాళ్ళు ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయండి.